గ్రామము ఈ వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, గ్రామస్తులు, పెద్దలకి, ప్రజలకి అందరికీ, ముందుగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా నా అభివందనలు. ఈ గ్రామంలో మేము అనేక మా పూర్వీకుల నుండి మేము ఇక్కడ జీవనాధారం చేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఎస్సీ కులస్తులు, దగ్గరలో ఇంకా ఎక్కు- ఎక్కువగా ఉన్నటువంటి గొల్ల కులస్తులు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ఇప్పుడు ఏదైతే ఈ తెల్లరాయి తీస్తున్నారో ఈ పరిసర ప్రాంతాల్లో మేము ఈ చుట్టుప్రక్కల పశువులతోనూ, జీవాలతోనూ, మూగ జీవాలతోనూ మా జీవనాధారమై ముడిపై ముడిపడి ఉన్నది. కాబట్టి మేము ఈ ప్రక్రియను ఆపేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మా జీవనాధార హక్కులను, మా స్వేచ్ఛ స్వతంత్ర హక్కులను హరించే హక్కు ఎవరికీ లేదు ఇక్కడ. మా హక్కులు రక్షించడానికి మేము మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా నిలబెట్టుకున్నాము. మీరు ప్రజాప్రతినిధులుగా మా ప్రజల యొక్క జీవనాధార స్వేచ్ఛ స్వతంత్ర హక్కులను కాపాడేటువంటి క్రమంలో మీరు ముందుండాలి. కానీ మా జీవనాధార హక్కులను హరిస్తే మేము ఒప్పుకోము. కాబట్టి ఈ ప్రక్రియను వెంటనే ఆపేసి మా జీవనాధార హక్కులకు స్వేచ్ఛ స్వతంత్రం కల్పించాలని మేము కోరుతున్నాము.